సో గాయ్స్, ఈరోజు సండే స్పెషల్ క్రెడిట్ గోస్ టు మా వైఫ్కి. ఎందుకంటే చాలా అంటే చాలా కష్టపడింది. నేను ఊరికే కూరగాయలు కట్ చేసి ఆడ పెట్టేసి.
నేనే కట్ చేసుకున్నాను.
సగంలే, కొద్దిగా తెల్లగడ్డలు, ఇంక మిగతాది పెరుగు చట్నీ నేనే. ఎందుకంటే నేను బాగా చేస్తాను తెలుసు మా వైఫ్కి పెరుగు చట్నీ. పెరుగు చట్నీ చేసినాము. ఈ ఎందుకు తీశానంటే నేను, అంటే బ్యాచిలర్ కోసం అంటే, హర్షిత అని ఒక అమ్మాయి మెసేజ్ చేసింది, అన్నా సింప్లీ రెసిపీగా చికెన్ కానీ ఏదో ఒకటి చేసి, చికెన్తో పాటు విత్ బిర్యానీ, పెరుగు చట్నీ, పూరి, ఇవన్నీ నీకే హర్షిత. ఈ వీడియో ఖచ్చితంగా చూసినావనుకో, రా మా ఇంటికి మెసేజ్ చేసి ఇంకొకసారి అయినా కానీ స్పెషల్గా అయినా చేపించేసి తినేసి అయినా వెళ్దువు.
Bachelor chicken.
నీ ముఖం చికెన్, బ్యాచిలర్ చికెన్ అదేంది అదే?
అంటే బ్యాచిలర్ కోసం.
అంటే ఎవరైనా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా ఎనీ Simply recipe, bachelor Sunday special bachelor.
ఈజీగా చేసుకోవచ్చు.
Okay.
ఎలా అంటే ఫస్ట్ చికెన్ నీట్గా కడిగి పెట్టుకొని, పసుపు, ఉప్పు, ఇది కరింపాకు, ఇది బిర్యానీ ఆకు ఉంటలా, అది వేయాలి.
ఓకే. ఏందన్నీ ఇప్పుడు కడిగేసి అన్నీ వేసేసినావు కదా?
వేసేసిన.
ఈ పక్క ఏంది నూనె గిన్నె అన్ని పెట్టి అవి వేడి వేడి అయిపోతుంది చూడు, తగ్గించేసి.
పూరికి.
పూరి పిండి నేనే పిసికేసినాను. వావ్. అట్నే మా వైఫ్ని కూడా పిసికేస్తే సరిపోతుంది.
అల్లం ఉంటే ఫ్రెష్గా అల్లం తీసుకోవాలి. అల్లము, తెల్లగడ్డలు బాగా పొట్టంతా తీసేసుకొని నీట్గా కడిగి దంచుకోవచ్చు, మిక్సీకైనా వేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు నువ్వు మిక్సీకి వేసినావు. మిక్సీకి వేసిన ఫ్రెష్గా వేసుకుంటేనే బాగుంటుంది. ఇది తీసేసి ఆడ పెట్టేసి, ఈ పక్కదే ఆడ పెట్టి, ఆ పైన పెట్టేసి. ఇది దబర బిర్యానీకి ఇదే?
బిర్యానీకి.
ఓకే, ఇప్పుడు నువ్వు ఏది వేసుకో?
బాస్మతి రైస్.
నానబెట్టేసినావా?
నీట్గా కడిగి నానబెట్టేసా. ఇప్పుడు అల్లం పేస్ట్ వేయాలి.
ఓకే, బెయ్యి.
కొద్దిగా వేసుకోవాలి.
చాలు,
అంటే చాలు. నేను బిర్యానీలో కూడా రెండు ఒకే పారి ఆడించి పెట్టుకున్నా.
ఇప్పుడు ఈ పూరీలు ఎవరు చేయాలనే? యమ్మ, కాదు, యమ్మ నూనె గిన్నె ఆడబెట్టి ఒక చికెన్ గికెన్ పెట్టేసి అన్నీ ఆడ పెట్టేసినావా? చేసేద్దా? నేను లేనిదే, సో గాయ్స్, నేను లేనిదే అస్సలు ఏ పని చేయదు.
కొద్దిసేపు.
బయట కూర్చొని ఉండే కాడ, బయట కూర్చొని ఉండే కాడ ఎన్నిసార్లు పిలిచినావా?
చెప్పొద్దా? నీ బొమ్మ మాటలు కాదు, ఈడ చేసేది చూపి ఫస్ట్.
కాదు, ఎన్నిసార్లు పిలిచినావంట?
తర్వాత బాగా పచ్చివాసన అంతా పోయేంత వరకు యాగనీయాలి. కొద్దిసేపు మూత పెట్టాలి.
ఓకే.
అంత లోపల మనం ఒక రెండు కానీ, నాకు రెండు సరిపోతాయి, రెండు టమాటాలు. దీనికి టేస్ట్ ఏదంటే టమాటానే. రెండు టమాటాలు నీట్గా కడిగి కట్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి.
అది టేస్ట్ వస్తుంది.
ట్రిక్ ఇది.
ఏంది, ఏంది తిట్టింది మళ్ళీ, అందుకని అని మింగేస్తున్నది. ఏంది?
ఏం చెప్తానంటివే?
తిరబాత అవన్నీ చాలా కష్టం చేయలేం. ఈ తిరబాత, ఎర్రగడ్డ ఇవన్నీ, ఎర్రగడ్డ కూడా కట్ చేసుకొని దాంట్లో వేసేసుకోవాలి సగం. ముందు చెప్పాల, మర్చిపోయినా, సారీ. కట్ చేసుకొని వేయాలి.
మనం అంతే అంతేలే, పని జరిపిన తర్వాత మళ్ళీ చెప్తాం.
అదేం లే, ఇప్పుడు ఉడుకుతుంది కదా చికెన్, ఎర్రగడ్డ ఏమి పెద్ద
అవునవును. ఏం కాదు, వేసుకో.
రెండు టమాటాలు తీసుకొని నీట్గా కడిగి కట్ చేసుకోవాలి. రెండు సరిపోతాయి.
చాలు చాలు, కేజీ కదా.
అంతే.
వేయి మిక్సీ.
నీళ్ళు పోయకూడదు. ఇది ఎగిరిపోతుంది, ముందు పెట్టుకున్నాం.
ఏం కాదు, గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకోవాలి అది మూత.
నువ్వు ఇటు పట్టుకో.
అయిపోయిందా? వావ్, ఇలా ఇదే టేస్ట్ వచ్చేది.
టమాటానే.
టమాటానే.
నువ్వు చెప్పాలా ఎర్రగడ్డ?
ఎర్రగడ్డ ఇప్పుడే వేసేస్తావా టమాటా? అదే పేస్ట్.
ఆడిచ్చింది, ఇది చేసుకోవాలి.
ఓకే.
కొన్ని ఎక్కువగా నీళ్ళు పోసుకోవాలి బాగా. నీళ్ళుగా ఉండాలంటే కొన్ని నీళ్ళు ఎక్కువ పోసుకోవాలి.
ఓకే ప్రసన్న గారు, మీరు చెప్పినట్టే చేస్తామండి.
అలానే మూడు లవంగాలు.
నాలుగే వేయచ్చు, మూడే కాదు.
నువ్వు ఏ పో, నువ్వు చేసుకో పో.
<laughs> చూడు, అది చిన్న కోపము, చిన్న చిరాకు కాదు బా.
ఇదేమంటారు మహి?
సాజీరాన పువ్వు ఏదో అంటారు, ఏదో తెలీదు మొత్తానికి అది.
ఇది
చెక్క లవంగాలు.
చెక్క, మూడు లవంగాలు కొద్దిగా వేసుకోవాలి. చెక్క ఎక్కువ బేరు. ఇప్పుడు ఒక 5 నిమిషాలు బాగా ఉడకనియాలి. అంటే 5 నిమిషాలు అంటే 5 నిమిషాలు కాదు, మాడకన్నా బాగా ఉడకనియాలి. మంట ఎక్కువ పెట్టుకోవద్దండి.
వావ్, స్మెల్ అయితే అదిరిపోతున్నది. సేమ్ మా వైఫ్ మాదిరి, కానీ మా వైఫ్కు
ఇప్పుడు అది కొద్దిసేపు ఉడకనిచ్చిన తర్వాత టమాటా అవి ఇంకా మసాలా వేసుకోవాలి.
ఓకే. వేసి.
గరం మసాలా ఒక స్పూను, ధనియాల పొడి విడిగా వేసుకోవాలి, కానీ మా ఇంట్లో లేదు, అయిపోయింది. మేము ప్యాకెట్ యూజ్ చేస్తాం. ఒక స్పూన్ మైన వేసుకోవాలి. తర్వాత మిరప్పొడి ఒక స్పూను. తర్వాత ఇది మేము ఇదేమో అంటే చెక్క లవంగాలు అన్నీ ఆడిచి పెట్టుంటే ఇది కొద్దిగా వేస్తున్నాం.
ఇది చెక్క లవంగాలు ఆడిచ్చింది పెట్టింది.
అంటే ఇది బిర్యానీ మసాలా అంటారు చూడు, అది.
మసాలా అవి ఇది.
వావ్.
ఆచి చికెన్ మసాలా అయితే బాగుంటుంది.
అభిరుచి కానీ.
అభిరుచి, అభిరుచి. ఆచినా అభిరుచి కొద్దిగా.
అన్నింటిలో ఉన్నది ఆ చికెన్ మసాలాలే, ఏం కాదు కానీ ఏదైతే ఉన్నదే.
కొద్దిపండు నానబెట్టుకోండి.
ఎందుకు?
దీంట్లోకి చికెన్ వేస్తారు కొద్దిగా.
వేస్తారు చింతపండా? ఓకే.
అంటే కొద్దిసేపు ఉడకనియాలి మసాలా అంతా.
బఠాతీయ. ఓకే.
కొత్తిమీర, చింతపండు నీళ్ళు వేసుకొని బాగా వేగనిచ్చుకొని ఇంకా ఆఫ్ చేసుకోవాలి స్టవ్, అంతే ఇంకా చికెన్.
సో గాయస్, మొత్తానికైతే చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంక బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. ఇది హైట్ ప్రాబ్లం, ఏం చేయలేము.
హైట్ ప్రాబ్లం కాదు, బండ ప్రాబ్లం.
అమ్మా చెప్పేసింది ఏదో ఒకటి అప్పటికే ఉండాలి.
దానికి అన్నీ తీసుకున్న టమాటాలు ఆడు చూపి చెమటలు కారిపోతున్నాయి, నన్ను చూపించినాడు.
ఏమా
టమాటాలు ఒక 4, 2 ఎర్రగడ్డలు, ఒక 3 పచ్చిమిరకాయలు, కరింపాకు, ఇది ఆకు, ఇదేమంటారు నాకు తెలీదు, సాజీరా కాదు అది,
సాజీరా, ఏదో జీరా.
ఇవి లవంగాలు, ఇవి యాలకులు, చెక్క, ఇవన్నీ తీసుకోవాలి కావాల్సినటువన్నీ. నూనె కొద్దిగా పోసుకొని, వేడైంది నూనె, ఫస్ట్ ఎర్రగడ్డలు వేయాలి కదా, చెప్పాలి కదా నువ్వు నాకు.
నీకు తెలుసు కదా నేను చేస్తానంటే.
ఎర్రగడ్డలు బాగా తోరగా ఏగనివ్వాలి, బాగా ఏగినాయి. తర్వాత అన్నీ వేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి.
ఓకే, ఒకసారి చూద్దాం అన్నీ వేగినాయా లేదా.
టమాటాల్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, భిన్న ఎగుతాయి. ఉప్పు వేసుకొని మూత వేసుకోవాలి.
ఓకే, కొద్దిగా వేలే చాలా, అల్లం పేస్ట్ అంత లేకంటే దాంట్లో తీసుకో.
టమాటాలు ఇవన్నీ బాగా వేగినాయి.
అవునవును, సరిపడంత వేసుకో చాలా. ఇంకొద్దిగా వేసుకుంటావా? చాలా చాలా.
ఇంకా నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర.
రెండు.
రెండు గ్లాసులు.
దీంతో రెండు పెట్టుకున్నా కాబట్టి. ఇంకా ఎసురు పోసుకున్న తర్వాత బాగా తొలనియాలి ఎసురు.
వేడిగా.
ఎసురు అయితే తొల్లింది. ఇంకా నానబెట్టుకుని బియ్యం వేసేయాలి.
చిన్నగా స్లోగా పోయి, లేక నేను వేసానా? నువ్వు విసిరేస్తావు, విసిరేసినా కదా.
చేస్తావా?
ఆ. ఆ. నువ్వేంటే మా వైఫ్ ఇట్టేసి ఇటు వరకు ఇచ్చాది ఇడికి. మళ్ళీ పెడుతున్నావు, మాట్లాడి తీసేసి దాంట్లో వేసేది జరా. సో గాయస్, మా వైఫ్ బయటికి వెళ్ళింది. Wow, yummy yummy biryani. So guys, మొత్తానికైతే మా వైఫ్ బిర్యానీ రెడీ చేసింది. వా, ఏం చేస్తావు?
వా తాజ్.
వా తాజ్ లేదు, ఏ తాజ్ లేదు, కానీ చాలా బాగా చూసేదానికి ఎట్టుంటే ఇంక టేస్ట్ మాత్రం యమ్మీ యమ్మీ. సో హర్షిత, ఇవన్నీ నీకోసమే. ఈ వంటకాలు ఉన్నాయి. చికెన్ కర్రీ, అలానే పెరుగు చట్నీ, అలానే పూరీలు, బిర్యానీ. చాలా అంటే చాలా అంటే బాగా వచ్చిన టేస్ట్ కూడా. తీసి పక్కన పెట్టుకున్న చూద్దాం. ఇంక తిన్నారనుకో, వావ్, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ చేసింది ఎవరంటే ప్రసన్న చేసింది. నీకు ఇదో నీకు కూడా. అంటే ఇవి నెక్స్ట్ టైం నీకు కావాలంటే మా ఇంటికి రా, వచ్చి తినేసి మళ్ళీ కాబట్టి వెళ్ళిపోదు. ఎలా ఉన్నది? యమ్మీ? వావ్, చాలు చాలులే, నువ్వు తిన. బా, కరెక్ట్గా సరిపోయినాయి. చాలా అంటే చాలా బాగున్నది. ఇంక చూడు, ఎక్కడనో ఇక కూర్చుంటుంది, ఆడ కూర్చుంటుంది ఇంకా. అని పగడి పగడి.
చెమటలు కారిపోతున్నాయి. వేడిగా
చెమటలు కారిపోతున్నాయి. మాది ఏదంటే ఇక్కడ పెద్ద కిటికీ పెట్టాల్సింది మనం, అదే తప్పు చేసేసినాం. ఒక కిటికీ పెట్టేసి ఈ బండలన్నీ ఇటు సైడ్ కానీ ఇటు సైడ్ కూడా ఉన్నాయి బండలు, కానీ ఎందుకంటే ఉంటాయి కదా అని పెట్టేసిన. మళ్ళీ ఇప్పుడు చూచే అందులో కొద్దిగా చేసుకునేటప్పటికి వేడికి.
కష్టపడుతుంది ఎక్కువ.
అవ్వా. పాపం కష్టపడతా ఉన్నారు కదా, అందుకని సరేలే అట్ట అందుకని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్
సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. We love and support. Bye bye. అమ్మా, చాలు.